Hello friends, welcome back to our channel. Canada parliament ఎన్నికల్లో అధికార లిబరల్ మరోసారి గెలుస్తారని ఎవరూ ఊహించలేదు. ప్రతిపక్ష కన్జర్వేటివ్ పార్టీ అధికారంలోకి వస్తుందని దాదాపు అన్ని సర్వేలు జోస్యం చెప్పాయి. జస్టిన్ ట్రూడో దిగిపోయే సమయానికి 20 పాయింట్లు వెనుకబడిన లిబరల్స్ తాము వచ్చే ఎన్నికల్లో గెలుస్తామని కలలో కూడా అనుకోని ఉండరు. వారు ఊహించని విధంగా ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నాయి. దీనంతటికీ కారణం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఓ విధంగా ఆయన లిబరల్స్ నెత్తిన పాలు పోశారనే చెప్పుకోవాలి. ఈసారి కెనడా పార్లమెంట్ ఎన్నికలు స్థానిక అంశాలపై కాకుండా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యల చుట్టూనే తిరిగాయి. ప్రతీకార సుంకాలు, అమెరికాలో 51వ రాష్ట్రంగా కెనడా విలీనంపై ఆయన చేసిన ప్రకటనలు కెనడియన్లను ఆలోచింపజేశాయి. ప్రధానమంత్రి మార్క్ కార్నీ నేతృత్వంలోని లిబరల్ పార్టీ తిరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేలా ఓటర్ల మద్దతు పొందింది. ట్రంప్ తనకు తెలియకుండానే ఆ పార్టీ విజయానికి సహకరించారు. ట్రంప్ వల్లే కెనడా ఎన్నికల ముఖ చిత్రం మారిపోయింది. లిబరల్ పార్టీ పాలనపై తీర్పు కాకుండా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలే ఓటింగ్ను ప్రభావితం చేశాయి. మార్క్ కార్నీ నేతృత్వంలోని లిబరల్స్ పార్టీ తీవ్ర వ్యతిరేక ఎదుర్కొంటున్న తరుణంలో ట్రంప్ విధించిన ఆంక్షలు, కెనడాపై నోరు పారేసుకోవడం వంటివి మలుపులు తిప్పాయి. ఆయన బెదిరింపులే అధికార పార్టీ భారీ మద్దతుతో మళ్లీ గెలుపొందడానికి కారణమైంది. మొత్తం 340 స్థానాలున్న కెనడా పార్లమెంట్లో సాధారణ మెజార్టీ 172. ఇప్పటి వరకు వెలువడిన ఫలితాల ప్రకారం లిబరల్ పార్టీ 165 చోట్ల, కన్జర్వేటివ్ 147, బ్లాన్సెట్ నేతృత్వంలోని బ్లోక్ క్విబెకోయిస్ 23 సీట్లలో ఆధిక్యంలో ఉంది. ఇక భారత సంతతికి చెందిన జగ్మీత్ సింగ్ నేతృత్వంలోని ఎన్డీపీ 7 స్థానాల్లో గెలుపొందాయి. లిబరల్ పార్టీ నేత, కెనడా న్యాయశాఖ మాజీ మంత్రి డేవిడ్ లమిట్టి మాట్లాడుతూ డిసెంబర్లోనే తమ పార్టీ పూర్తిగా పతనమైందని అనిపించిందని అన్నారు. కానీ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు, ముఖ్యంగా కెనడా అమెరికా 51వ రాష్ట్రంగా మారాలన్న వాదన ప్రజల మనస్సును కదిలించాయన్నారు. కేవలం అభివృద్ధి లేదా మార్పు మధ్య కాకుండా దేశ ఆత్మగౌరవం కోసం జరిగిన పోరాటంగా కెనడియన్లు భావించారు. ఇదే సమయంలో డొనాల్డ్ ట్రంప్ బెదిరింపులకు ధీటుగా మార్క్ కార్నీ కూడా సమాధానమిచ్చారు. లిబరల్స్ నాలుగోసారి గెలిచి అధికారం నిలబెట్టుకోవడానికి ట్రంప్ విధించిన టారిఫ్లు, చేసిన విమర్శలు కెనడియన్లలో దేశభక్తిని నింపాయి. వారిలో జాతీయ భావాన్ని రగిల్చాయి. అమెరికా వస్తువులను బహిష్కరించడం, ట్రంప్ వ్యాఖ్యలకు వ్యతిరేకంగా జెండాలు, నెవర్ 51 అనే టీషర్ట్లు ధరించి నిరసనలు చేపట్టారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.